హాయ్ చేతన్ గారు నమస్తే మేడం చేతన్ గారు ఏజ్ తో సంబంధం లేకుండా దట్టు ఎక్కువ శాతం ఉమెన్ లోనే చూస్తామండి మోకాల నొప్పులు అనేవి ఎందుకని లేడీస్ లో మోకాల నొప్పులు ఎక్కువ చూస్తారు కదా మీకు ఇప్పుడు ఒక జనరల్ క్వశ్చన్ అడుగుతా నేను ఎక్కువ లావ్ ఉండేది జెంట్సా లేడీసా మీరు ఆలోచించి చెప్పండి ఒక్క శాతం ఉమెనే కనిపిస్తారు ఉమెనే లావ్ కనిపిస్తారు కదా ఉమెన్ ఉన్నప్పుడు ఏమైతంటే వాళ్ళ మోకాల మీద బరువు కూడా ఎక్కువ పడుతుంది కదా ఏముంది గారు ఈవెన్ లైక్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా ఆ బరువు ఎక్స్ట్రా ఉంది అవును అందుకే కాళ్ళు కూడా లాగుతాయి కదా ప్రెగ్నెన్సీలో అవునా కదా ఇంకోటి ఫ్యాక్ట్ చెప్పాలంటే ఒక స్కెలిటన్ ఉంది అనుకోండి ఒకటి బైచాన్స్ అస్థి పంజరం దొరికింది అనుకోండి ఎవరికన్నా అది చూసి అబ్బాయిదా అమ్మాయిదా అని చెప్పొచ్చు ఎందుకంటే అబ్బాయిల బొక్కలు వేరే ఉంటాయి సేమ్ ఉంటాయి కానీ దాని వెయిట్ వేరే ఉంటది అమ్మాయిలవి లైట్ వెయిట్ ఉంటాయి అయితే బొక్కలు కూడా లైట్ ఉన్నాయి అవునా కదా మళ్ళా దాని మీద బరువు కూడా ఎక్కువ ఉంది అయితే వెయిట్ బేరింగ్ కెపాసిటీ కూడా తగ్గుతుంది కదా ఒక అస్థి పంజరం చూసి అది అమ్మాయినా అబ్బాయిన అది ఒక్కటే కాదు దాని ఏజ్ కూడా చెప్పొచ్చు దాని ఏజ్ కూడా చెప్పొచ్చు ని ని బట్టి బోన్ సైజ్ డెన్సిటీ అది మొత్తం ఇప్పుడు అరుగుదల దాని తర్వాత ఏజింగ్ కూడా కనిపిస్తుంది ఒక్కొక్క ఏజ్ లో ఒక్కొక్క బొక్క ఒక్కొక్క లాగా ఉంటది ఇన్ని చెప్తది ఒక అస్థి పంజరం అయితే అదే చూసి మనం ఏం అర్థం చేసుకోవాలంటే అందుకే అమ్మాయిల్లో ఎక్కువ వస్తాయి ఎందుకంటే వాళ్ళకు కాల్షియం అనేది చాలా అవసరం పడుతుంది బాడీలో వాళ్ళ బొక్కలు కూడా జరా లైట్ వెయిట్ ఉంటాయి అబ్బాయిల కన్నా మళ్ళా దాని తర్వాత లైట్ వెయిట్ ఉన్నప్పుడు దాని మీద బరువు కూడా తక్కువ పడాలి కదా నా ప్రకారం నేను ఒకటి చెప్తాను నీకు జెంట్స్ పడేటిది కష్టాలు అంటే లేడీస్ పడేటిది అష్ట కష్టాలు అదే ఎందుకు అంటే అన్ని చూసుకోవాలి అంతే కదా చైతన్ గారు అమ్మగారింటి సమస్యలు మాకే అత్తగారింటి సమస్యలు మాకే బయట కష్టాలు మాకే వెరిగింటి కావాలి ఒక పేషెంట్ కి థర్టీ ఎయిట్ ఇయర్స్ లో మొక్కల నొప్పులు స్టార్ట్ అయినాయి ఇప్పుడు వాళ్ళకు పిల్లలు లేరు ఐవిఎఫ్ తీసుకున్నారు పిల్లో పుట్టిండు అప్పుడే పుట్టిన పిల్లలు నైట్ టైం పడుకోరు చాలా పిల్లలు తెలుసు కదా మీకు ఇప్పుడు నైట్ మొత్తం ఆ పిల్లోని వెనకాల చూసుకోవాలి మళ్ళా వాళ్ళ ఆయనకి ఏమో షిఫ్ట్ టైమింగ్ వేరే ఉంది మొత్తం ఆయన ఏమో హెల్ప్ చేయలేడు మళ్ళా మార్నింగ్ నాలుగున్నరకి లేచి స్నానం చేసి దాని తర్వాతనే వండాలి ఇది రూల్స్ కంపల్సరీ ఉండాలి మళ్ళా మధ్యాహ్నం పడుకోవద్దు ఇంట్లో ఇట్లా ఏమైపోయింది అంటే ఆ పేషెంట్ కి ఆ పిల్లోడు కూడా పడుకుంటలేడు మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ పడుకోలేదు నైట్ లా దాంతో ఇప్పుడు ఇల్లు చూసుకోవాలి వంట చూసుకోవాలి పిల్లోని చూసుకోవాలి అన్ని చూసుకోవాలి ఇవన్నీ అయి ఆర్థరైటిస్ స్టార్ట్ అయింది అయ్యో మళ్ళీ దాని తర్వాత ఏంది అంటే పిల్లోని వల్ల ఇప్పుడు జాబ్ కూడా చేయడానికి వస్తలేదు ఇంకా వంద మాటలు అందరు చెప్తున్నారు ఇప్పుడు జాబ్ లో ఉంటే ఏంది జాబ్ లో కూడా ఇళ్లకు స్ట్రెస్ స్ట్రెస్ ఇంటికి వస్తే హస్బెండ్ది స్ట్రెస్ యత అది స్ట్రెస్ మళ్ళా దాని తర్వాత వీళ్ళ ఉన్న కోరిక ఏది ఇంకా మర్చిపోవాలి అదే అంటున్నారు నాకు జీవితం ఎట్లా అయిపోయిందంటే నా పర్సనల్ కోరికలు ఏం లేవు మా హస్బెండ్ కోరికలే నా కోరికలు మా అత్తయ్య మా అమ్మయ్యకి ఏం కావాలి అదే నా కోరికలు ఇంకా ఏం లేదు నాకు ఫుల్ స్ట్రెస్ ఇదే ఉంటుంది ఎవరికి చెప్పడానికి కూడా వస్తలేదు అమ్మ కూడా చెప్పలేదు ఎందుకంటే వాళ్ళకు కూడా ముస్లితనం వచ్చేసింది వాళ్ళకి చెప్తే వాళ్ళు బాధపడతారు అయితే ఇవన్నీ ఉండి ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల వస్తుంది కదా ఆర్థరైటిస్ ల్యాక్ ఆఫ్ స్లీప్ అయినా ఎందుకైంది పిల్లోడు పడుకుంటే లేడు మళ్ళా బై చాన్స్ నిద్ర వస్తే కూడా మళ్ళీ వాళ్ళు లేచినప్పుడు మళ్ళీ లేవాలి దాంతోటి ఈ పేషెంట్ కి వచ్చింది ఇట్లా ప్రాబ్లం అరుగుద్దలా కూడా అయింది మన దగ్గర వచ్చిండ్రు ఏమైనా సమాధానం ఉంటదా హోమియోపతిలో అంటే ఉంటది అనేసి మందు ఇచ్చినాం మందు ఇచ్చిన తర్వాత ఐదు నెలలకి మోకాలు నొప్పులు తగ్గిపోయినాయి మళ్ళా దాని తర్వాత ఆస్టియోఆర్థరైటిస్ వన్ ఇయర్ లో పూర్తిగా తగ్గిపోయింది సూపర్ అయితే ఏంటంటే ఏజ్ కూడా తక్కువ ఉండే అనుకో పూర్తిగా తగ్గింది ఆ పేషెంట్ కి దాని తర్వాత నుంచి ఈ రోజు వరకు నొకల్ నొక్కలు రాలేదు పన్నెండేళ్ళు అయిపోయింది మనం ట్రీట్మెంట్ కూడా సూపర్ అట్లా ఉంటది హోమియోపతి ఈ పేషెంట్ కి ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పిన మీ అందరితోటి షేర్ చేసుకుంటాను నేను గుడికి పోయినప్పుడు తీర్థం ఇస్తారా లేదా తీర్థం టేస్ట్ లో మీకు కర్పూరం టేస్ట్ వస్తుందా లేదా అంటే కర్పూరంలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి అందుకే దాంట్లో కలుపుతారు తులసి కూడా వేస్తారు గుడిలో కీర్తంలో ఎందుకు వేస్తారు దాంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి మీరు కూడా ఏం చేయండి అంటే రెండు తులసి ఆకులు ఇంత కర్పూరం ఏది పడితే ఆ కర్పూరం తినొద్దు భీమసేని కర్పూరం ఇవి దంచుకోండి రెండు కలిపి దంచిన పాత్రలోనే కొంచెం నీళ్లు వేయండి ఇట్లా కలుపుకోండి అది డైలీ తాగండి ఓకే తులసి తోటి మీకు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీలు ఉండడం వల్ల కొంచెం నొప్పి కూడా తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి బాడీ కూడా రిలాక్స్ చేయడానికి హెల్ప్ ఓకే దాంట్లో అడాప్టోజెనిక్ ప్రాపర్టీస్ ఉంటాయి తులసిలో ఈ భీమసేని కర్పూరంలో ఇది మేము హోమియోపతి మందును కూడా చేయడానికి యూజ్ చేస్తాం క్యాంఫోరా అనేసి మందు ఉంటది ఇదే కర్పూరం తోటి ప్రిపేర్ చేస్తాం ఇది మీకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది క్యాంఫోరా మందు కూడా ఇది కూడా మీరు చేసి వచ్చి కమెంట్ చేయండి ఐదు రోజుల్లోనే మీకు కొద్దిగా రిలీఫ్ మాత్రం ఉంటుంది పూర్తిగా తగ్గడానికి మీరు మీ శరీరాన్ని బట్టి మీకు హోమియోపతి మందులు ఇస్తారు మీరు కన్సల్ట్ చేయవచ్చు సో విన్నారు కదా ఈ రెసిపీని ట్రై చేయండి మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి అండ్ ఈ వీడియో చేసిన వారికి డాక్టర్ చైతన్ గారి అపాయింట్మెంట్ పూర్తిగా ఉచితం థ్యాంక్ యూ సో మచ్